తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ. నల్గొండ తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి జన్మదినం సందర్భంగా నేడు నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకి పండ్లు, బ్రెడ్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు గుండబోయిన వెంకన్న యాదవ్, రేగట్టి లింగస్వామి గౌడ్లు పాల్గొని మాట్లాడుతూ, తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వంలో భగవంతుని ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని, పేద ప్రజలకి సేవ చేసే భాగ్యం కలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గుండబోయిన మల్లయ్య యాదవ్, పందిరి మధు, శేఖర్ రెడ్డి, సర్వయ్య గౌడ్, నల్లా శ్రీను, రామకృష్ణారెడ్డి, రిజ్వాన్, నాగరాజు, జానయ్య తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ తాజా మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా ఇలా నల్లగొండ ప్రభుత్వ దవాఖానలో రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయక నాయకత్వంలో ఆయన అనుచరునిగా సుదీర్ఘకాలంగా మూడు మూడు పర్యాయాలుగా పదిహేను సంవత్సరాలుగా నల్లగొండ పట్టణ కౌన్సిలర్గా చేస్తూ మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్గా, మున్సిపల్ చైర్మన్గా కూడా చేయడం జరిగింది. ఆయనకు ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఆ ఆయుర ఆరోగ్యాలతో ఉండి అష్ట ఐశ్వర్యాలతో ఉండి భవిష్యత్తులో కూడా ఉన్నత పదవులు అధిరోహించాలని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో రాజకీయంగా ఉన్నతమైన శిఖరాల్లో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నల్లగొండ పట్టణ అభివృద్ధిలో కూడా గత సంవత్సర కాలం నుంచి కూడా మున్సిపల్ చైర్మన్గా ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ నల్లగొండ నియోజకవర్గంలో కాకుండా నల్లగొండ పట్టణంలో కూడా పేద ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా, ఏ కష్టం వచ్చినా కూడా వెంటనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి పేద ప్రజలకు అండగా నిలబడడం జరిగింది.
సార్ హాస్పిటల్ ఉన్నా సార్, కేక్ కటింగ్ ఉంది, క్యాంప్ ఆఫీస్లో వన్ ఇయర్ ఐదు నిమిషాలు అయిపోతుంది. క్యాంప్
అలాంటి నాయకుడు రాజకీయాల్లో ఉన్నత శిఖరాల్లో ఉండాలని చెప్పేసి భవిష్యత్తులో కూడా ఇంకా ఉన్నతమైన పదవులు రావాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి బుర్రి శ్రీనివాసరెడ్డి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
నల్లగొండ పట్టణ మున్సిపల్ చైర్మన్ మాజీ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్ల కార్యక్రమం జరిగింది. అట్లాగనే వారు కౌన్సిలర్ నుంచి, పోలీడర్ నుంచి, వైస్ చైర్మన్ నుంచి అన్ని రంగాల రాణిస్తూ రాజకీయ భవిష్యత్తులో కూడా చాలా మంచి పేరు ప్రతిష్టలు నల్లగొండలో ఎవరితో అందరికి సుపరిచితులు. వారు వారి ఆరోగ్యాలు కూడా ఇంకా మెరుగ్గా ఉండాలి, రాజకీయం కూడా భవిష్యత్తులో అన్నిట్లా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకు సెలవు తీసుకుంటున్నాను.
చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ యందు పేషెంట్లకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా భగవంతుడు బుర్రి శ్రీనివాసరెడ్డి అన్నగారికి ఆయురారోగ్యాలు అందించి వారు సుఖ సంతోషంతో ఉండాలని మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.